హలో అండి, welcome to our garden. ఈరోజు మన గార్డెన్లో వెజిటబుల్స్ అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. వెజిటబుల్స్ అయితే హార్వెస్ట్ చేసుకుందాము. బెండకాయలు అయితే చాలా సీడ్సే వేశాను, కానీ రెండు మాత్రమే బ్రతికాయి. బెండకాయలు ఫస్ట్ టైం అనమాట మన గార్డెన్లో పెంచడం. చిన్నగా ఉన్నాయి, మళ్ళీ ఎంత టైం పడుతుందో ఇవి పెరగడానికి, బెండకాయలు రావడానికి అనుకున్నాను. కానీ చిన్న మొక్కలుగా ఉన్నప్పుడే ఇవి కాయలు అయితే స్టార్ట్ అయినాయి. రెండు మొక్కలకి కాయలు అయితే బాగానే వచ్చాయి ఇప్పటికీ. కాకపోతే ఏంటంటే మనం కొంచెం చూసుకుంటూ ఉండాలి. చూసుకోకపోతే, ఒకరోజు చూసుకోకపోయినా అవి ముదిరిపోతున్నాయి అన్నమాట. సో మనం అవి లేతగా ఉన్నప్పుడు కోసుకొని మనం పెట్టేసుకోవాలి. బెండకాయలు ఫస్ట్ టైం కాబట్టి ఈ రెండు మొక్కలు వచ్చినందుకు చాలా చాలా హ్యాపీ. ఇదేమో పచ్చిమిరపకాయ మొక్క, పైకి పాయింట్ అయి పెరుగుతాయి కదా, చిన్న పచ్చిమిరపకాయలు అనమాట. మొక్క అయితే చాలా అందంగా ఉంటుంది. ఇంకా అవి రెడ్ కలర్లోకి చేంజ్ అయినప్పుడు మాత్రం ఇంకా చాలా అందంగా ఉంటుంది మొక్క. లాస్ట్ ఇయర్ కూడా ఈ మొక్కనైతే వేసాను. మళ్ళీ ఈ ఇయర్ ఒక న్యూ మొక్కనైతే తెచ్చాను. సో లాస్ట్ ఇయర్ వేసిన మొక్క ఏమో వింటర్లో అది నేల మీద వేసిన మొక్కని వింటర్లో తీసి కుండీలో పెట్టుకొని బయట పెట్టాను. సో అవి సీడ్స్ అన్నీ ఆ కుండీలోనే పడి ఉన్నాయన్నమాట. అది తెలీదు నాకు. సో మళ్ళీ సమ్మర్కి ఆ మట్టి తీసి వేరే కుండీలో వేసినప్పుడు స్లోగా అవన్నీ మొక్కలు అయిపోయినాయి అనమాట. చాలా మొక్కలు వచ్చేసినాయి. ఏ మొక్కలు అనుకోని చాలా తెలియలేదు స్టార్టింగ్లో. తర్వాత అన్నీ ఈ పచ్చిమిరపకాయల మొక్కలు అయితే చాలా వచ్చినాయి. మళ్ళీ అవన్నీ వేసాము. వాటన్నిటికి కూడా బాగా కాయలు అయితే వచ్చాయి. ఇవి కోసుకునేటప్పుడైతే కొంచెం మనం కేర్ఫుల్గా కోసుకోవాలి, ఎందుకంటే అవి కొమ్మలు అవి లేతగా ఉంటాయి కదా. ఒక కాయ కోసినప్పుడు దాంతోపాటు చిగుర్లు కొమ్మ కూడా వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఈసారి అయితే చాలా కేర్ఫుల్గా కోద్దామని సిజర్స్తో అయితే కోసాను. కోయడానికి కూడా చాలా ఓపిక కావాలి, ఎందుకంటే చాలా ఉంటాయి, చెట్టు అంతా కాయే ఉంటుంది. సో అవన్నీ కోయడానికి కూడా మనకి చాలా టైం పడుతుంది. సో ఓపిక కూడా ఉండాలన్నమాట కోసుకోవడానికి. స్పైసీ లెవెల్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది ఈ మిరపకాయలకి. మనం పచ్చళ్ళు అవి చేసుకున్నప్పుడు, రోటి పచ్చళ్ళు అవి చేసుకున్నప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వాడితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇవేమో కొంచెం పెద్ద సైజ్ పచ్చిమిరపకాయలు అనమాట. యాక్చువల్లీ ఇది నార్మల్ పచ్చిమిరపకాయలు అని తెచ్చారు, కానీ ఫైనల్గా ఇవైతే పెద్ద పచ్చిమిరపకాయలు అయితే వచ్చాయి. బజ్జీ మిరపకాయలు అంటారు కదా, వీటితో బజ్జీ అయినా వేసుకోవచ్చు, లేకపోతే మిర్చి కసాలనైనా చేసుకోవచ్చు. ఇవైతే రెండు మొక్కలు వేసాము. ఇప్పటికీ చాలా సార్లు అయితే కోసాను. చాలా ఎక్కువ మనకి ఈల్డ్ అయితే వస్తాయి ఈ కాయలు. ఇవి కూడా చెట్టంతా కాయలే ఉంటాయి. ప్లస్ మనం ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాక కూడా నెక్స్ట్వి చాలా ఫాస్ట్గా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. క్రాప్ అయితే మనకి వెంట వెంటనే వస్తూ ఉంటాయి. సో ఇవి కూడా ఈసారి మాత్రం చాలా బాగా వచ్చాయి ఇవి కూడా.
ఇంకా టమాటాలు అయితే 2 మొక్కలు వేసాము, నార్మల్ టమాటాలు. వేరే వెరైటీ రోమా టమాటాలని అవి కూడా 2 మొక్కలు వేసామన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే నార్మల్ టమాటాలు 4 మొక్కలు వేసాము. ఇంకా చాలా ఎక్కువ వచ్చేసినాయి అన్నమాట టమాటాలు, చాలా ఎక్కువ అయిపోయినాయి కూడా. అందుకని ఈసారి ఓన్లీ 2 మొక్కలు మాత్రమే వేసాము టమాటాలు. సో ఇవి కూడా చాలా బాగా వచ్చాయి ఈసారి కూడా. ఆల్రెడీ చెప్పినట్టు ఈ స్టాండ్లు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట టమాటాలు పెట్టుకున్నప్పుడు. మనకి మామూలు టమాటాల మొక్కలు ఎక్కువ పడిపోతూ ఉంటాయి, కింద మనకి కాయలు ఎక్కడున్నాయో కనపడవు హార్వెస్ట్ టైంకి. సో అవి పాడైపోతూ ఉంటాయి కదా కొన్ని కొన్ని. అలా కాకుండా ఈ స్టాండ్స్ పెట్టుకుంటే మనకి హార్వెస్ట్ టైంకి కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట మనకి కోసుకోవడానికి. ఇవైతే రోమా టమాటాలు అనమాట. సో ఇవి ఇంకా పండలేదు, సో ఇవి నెక్స్ట్ హార్వెస్ట్లో వస్తాయి. ఇంకా వంకాయలు అయితే ఈ వంకాయ చెట్టు అయితే రౌండ్ వెరైటీ అనమాట. సో ఇవి కూడా చాలా బాగా వచ్చాయి ఈసారి వంకాయలు. చాలా అంటే కొంచెం పెద్ద సైజుగానే వస్తున్నాయి. కోసినా కూడా పెద్ద సైజు వరకు ఉంచి కోసినా కూడా అవి లేతగానే ఉంటున్నాయి అనమాట వండుకున్నప్పుడు. ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. ఈ వెరైటీ ఓన్లీ ఒక్కటే వేసామన్నమాట వంకాయ. ఈ వంకాయలేమో ఇంకో వెరైటీ పొడుగు వంకాయలు, ఇవి ఒక 2 వేసామన్నమాట. ఇవి కూడా చాలా బాగా వస్తాయి ఈల్డ్ మనకి. అంటే ఒకసారి స్టార్ట్ అయితే మనం కోస్తూనే ఉంటాము, మళ్ళీ తర్వాత వెంటనే మనకి ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా వస్తాయి అన్నమాట మనకి వంకాయలు. ఈ పొడుగు వంకాయలు ఇవి కూడా చాలాసార్లు అయితే కోసాను ఇప్పటి వరకు. గార్డెన్లో ఇంకో ఫిగ్ ట్రీ ఉందని చెప్పాను కదా, పర్పుల్ ట్రీ. సో ఇదనమాట. ఇదైతే చాలా హైట్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే దీనికి ప్రూనింగ్ అయితే చేయలేదు. సో కాయలు అయితే చాలా లేట్గా వచ్చాయి. ఇంకా హార్వెస్ట్కి వస్తాయో రావో అని అనుకున్నాను, కానీ ఫ్రూట్స్ అయితే చాలా బాగానే వచ్చాయి అన్నమాట. చాలా ఎక్కువే ఉన్నాయి ఫ్రూట్స్. ఈ ఫిగ్ ఫ్రూట్ కూడా చాలా స్వీట్ ఉంటుందన్నమాట. మనం కట్ చేస్తే లోపల రెడ్ కలర్లో ఉంటుంది. సో ఇవి కూడా అయితే చాలా వరకు కోసాను. ఇది చాలా హైట్ ఉంటుంది కాబట్టి ఇంకా పైన చాలా కాయలు అయితే ఉన్నాయి. నాకు అందిన వరకే కోసుకున్నాను, చాలా ఎక్కువే వచ్చాయి. ఇది గ్రీన్ ఫిగ్ ట్రీ. ఆల్రెడీ ఈ వీడియోస్ అయితే ఛానల్లో షేర్ చేశాను. ఇదైతే థర్డ్ హార్వెస్ట్ అనమాట. ఈసారి మాత్రం ఈ చెట్టు అయితే చాలా బాగా వచ్చినాయి ఫ్రూట్స్ అయితే. థర్డ్ హార్వెస్ట్ కూడా వచ్చింది అంటే చాలా ఆశ్చర్యమే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఓన్లీ ఒకటో రెండో వచ్చినాయి అంతే ఫ్రూట్స్, ప్రూనింగ్ అయితే చేయలేదని చెప్పాను కదా. ఈసారి మాత్రం 3 హార్వెస్ట్లు వచ్చినాయి. సో చాలా చాలా హ్యాపీ అనమాట. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకున్నాను కొన్ని.
ఇదైతే జుక్కుని స్క్వాష్ అంటారు కదా, అవన్నమాట. ఇవైతే 3 మొక్కలు అయితే వేశాను. ఇది ఫస్ట్ టైమే మన గార్డెన్లో పెంచడం. ఇవైతే చాలా బాగా వచ్చాయి. ఇప్పటికీ చాలాసార్లు కోసాను ఇవి కూడా. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలా వస్తాయని, చాలా బాగా వచ్చాయి కాయలు అయితే. ఇది మనకి టేస్ట్ ఎట్లా ఉంటుందంటే కొంచెం బీరకాయ, కొంచెం ఆనపకాయ కైండ్ ఆఫ్లో ఉంటుంది. దీంతో కూడా చాలా వెరైటీస్ చేసుకుంటారు. కూర చేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు, సలాడ్లో వేసుకుంటారు. చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా హెల్దీ వెజిటబుల్ అనమాట ఇది కూడా. సో ఇదైతే వేసాను. ఇది కూడా చాలా చాలా హ్యాపీ. అంటే అంత క్రాప్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ చాలా బాగా వచ్చాయి. సో చాలా హ్యాపీ. కొంచెం కొత్తిమీర కూడా నేనైతే హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదైతే మైక్రో గ్రీన్స్గానే ఉన్నాయి కొత్తిమీర. సో ఇలా అయితే ఇంకా కొంచెం మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుందని చెప్పి ఇవైతే హార్వెస్ట్ చేసేసుకున్నాను. అలాగే కొంచెం మెంతికూర కూడా ఉంది, దాన్ని కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఫైనల్గా హార్వెస్ట్ చేయడానికి అయితే చాలా టైం పట్టింది. ఇవైతే గ్రీన్ ఫిగ్ ట్రీ ఫ్రూట్స్ ఇన్ని అయితే వచ్చాయి థర్డ్ హార్వెస్ట్. ఇంకా పర్పుల్ ఫిగ్ ట్రీ అయితే ఇన్ని వచ్చాయి. సో ఇవి కూడా చాలా చాలా హ్యాపీ అనమాట, చాలా వచ్చాయి. ఇవాళ హార్వెస్ట్లో మనకైతే ఇన్ని ఫ్రూట్స్ వచ్చినాయి అనమాట, ఫిగ్ ఫ్రూట్స్. కొంచెం కొత్తిమీర అయితే కోసుకున్నాను, కొంచెం మెంతికూర అయితే వచ్చింది. చిన్న పచ్చిమిరపకాయలు అయితే ఇన్ని కోసాను. చూడటానికి అయితే ఇవి చాలా చాలా బాగున్నాయి అందంగా. ఆ రెడ్ కలరే చాలా టెంప్టింగ్గా ఉంది. గ్రీన్ పచ్చిమిరపకాయలు అయితే ఇన్ని వచ్చాయి. వంకాయలు అయితే 2 వెరైటీలు కలిపి ఇన్ని అయితే వచ్చాయి. రౌండ్ వంకాయలు ప్లస్ పొడుగు వంకాయలు రెండు కలిపి ఇన్ని అయితే వచ్చాయి. అలాగే బెండకాయలు అయితే ఫస్ట్ టైం మన గార్డెన్లో అని చెప్పాను కదా, సో ఇన్ని అయితే వచ్చాయి. సో చాలా చాలా హ్యాపీ. అలాగే టమాటాలు కూడా చాలా బాగా వచ్చాయి. కొన్ని ఓన్లీ కలర్ చేంజ్ అని మాత్రమే హార్వెస్ట్ చేసుకున్నాను. సో ఇన్ని అయితే వచ్చాయి. జుక్కుని అయితే 2 వచ్చినాయి. ఇది కూడా ఫస్ట్ టైం మన గార్డెన్లో పెంచడం. ఈ హార్వెస్ట్ అయితే Jumbo harvest అనే చెప్పాలి. ఇన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఒకసారి హార్వెస్ట్ చేసుకోవడం అంటే హ్యాపీనెస్సే కదా. నేనైతే చాలా చాలా హ్యాపీ. That బెండకాయలు, చుక్కుని ఇవన్నీ ఫస్ట్ టైం పండించినా కానీ క్రాప్ అయితే బాగానే వచ్చింది. ఇదండి ఇవాళ వీడియోలో మా గార్డెన్లో వచ్చిన వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.